తిరుమల తిరుపతి దేవస్థానం భక్తుల గుండెల్లో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి వైభవానికి నిలువెత్తు నిదర్శనం. ఏడు కొండల మధ్య ఆత్మానందాన్ని అనుభవించే ఈ పవిత్ర స్థలం పల్లవుల నుంచి విజయనగర రాజుల వరకు ఎందరో మహారాజుల ఆశీస్సులతో అభివృద్ధి చెందింది. ఇక్కడ ప్రతి అడుగు మనలను ఆధ్యాత్మిక పునీతత్వంలో ముంచెత్తుతుంది. తిరుమల భక్తికి తలమానికం. గోవిందా నామస్మరణతో ప్రతి భక్తుడి హృదయం పరవశిస్తుంది. ఆనంద నదులతో అలరారే తిరుమల కొండలపై విరాజిల్లే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఏడు కొండలవాడి దివ్యక్షేత్రం ప్రపంచ భక్తుల హృదయాలలో ప్రతిధ్వనిస్తూనే ఉంది. పల్లవ, చోళ, పాండ్య, విజయనగర సామ్రాజ్యాల రాజుల ఆరాధనతో పునీతమైన ఈ వైకుంఠానికి భక్తులందరూ ప్రగాఢ విశ్వాసంతో కలియుగ వైకుంఠమని నామకరణం చేశారు. శ్రీనివాసుడి కీర్తిని ఆళ్వారులు, అన్నమయ్య, త్యాగరాజులు పాటల్లో అక్షరాలలో చిరస్థాయిగా నిలిపారు. వృషభాచలంగా కృతయుగంలో, అంజనాచలంగా త్రేతాయుగంలో, శేషాచలంగా ద్వాపరయుగంలో, వెంకటాచలంగా కలియుగంలో భక్తుల ఆశ్రయంగా నిలిచిన ఈ తిరుమల క్షేత్రం భక్తి అర్చనల ఆలయంగా చరిత్రకు చిరస్మరణీయంగా నిలిచింది. ఇది భూమిపై దేవాలయాలలో అగ్రగణ్యమైన ప్రాశస్త్యానికి ప్రతీక. భవిష్యోత్తర పురాణంలో పేర్కొన్నట్లు కలియుగంలో భక్తులను తరింపచేయడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడిగా తిరుమల కొండలో స్వయంభూగా అవతరించాడు. మొట్టమొదటిగా శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని వైఖానస అర్చకుడు శ్రీమాన్ గోపీనాథ దీక్షితులు స్వామి పుష్కరిణి తీరంలో చింత చెట్టు క్రింద చీమల పుట్టలో కనుగొన్నారు. భక్తితో స్వామి మూర్తిని తీసుకువచ్చి ప్రస్తుతం ఉన్న పవిత్ర స్థానంలో ప్రతిష్ఠించి అర్చన చేశారు. ఆ రోజు నుండి గోపీనాథ దీక్షితుల వంశీయులు పరంపరగా స్వామివారి పూజా కైంకర్యాలను నిర్వహిస్తున్నారు. ఈ పరంపర భక్తి సంప్రదాయానికి నిలువుటద్దంగా ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ తొలి ప్రాకారం అనగా విమాన ప్రాకారం, ఆనంద నిలయం వంటి నిర్మాణాలను తొండమాన్ చక్రవర్తి నిర్మించాడు. ఈ తొండమాన్ చక్రవర్తి ఆకాశరాజు సోదరుడు తిరుమల ఆలయ చరిత్రలో అత్యంత ప్రముఖుడు. తిరుమల కొండలు భక్తుల విశ్వాసానికి, ఆధ్యాత్మికతకు నిలువుటద్దం. పురాణాల్లో ఈ కొండలను ఆదిశేషుని శరీరంగా, శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటున్న దివ్యస్థలంగా వర్ణించారు. ఈ ఏడు కొండలు ఆదిశేషుని ఏడు శీర్షాల ప్రతీక. ద్వాపరయుగంలో శ్రీ మహావిష్ణువు దర్శనానికి వాయుదేవుడు వైకుంఠానికి వచ్చాడు. అయితే ఆదిశేషుడు వాయుదేవుడిని అడ్డగించగా ఇద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు వచ్చి వారిద్దరికీ పరీక్ష పెట్టాడు. శ్రీ మహావిష్ణువు ఆదిశేషునికి మేరుపర్వతంలోని ఆనంద పర్వతాన్ని గట్టిగా చుట్టి పట్టమని, వాయుదేవుడికి ఆ పర్వతాన్ని తన బలంతో కదిలించమని చెప్పాడు. ఈ పరీక్ష కారణంగా బ్రహ్మాండంలో అల్లకల్లోలం జరిగింది. చతుర్ముఖ బ్రహ్మ, ఇంద్రాది దేవతల విజ్ఞప్తితో ఆదిశేషుడు తన ప్రయత్నాన్ని విరమించాడు.
వాయుదేవుడి బలంతో ఆనంద పర్వతం సర్వముఖీ నది ఒడ్డున పడింది. ఆ విషయం తెలుసుకుని ఆదిశేషుడు బాధపడగా బ్రహ్మ అతనిని ఓదార్చి శ్రీ మహావిష్ణువు వెంకటాద్రి పర్వతంలో వెలుస్తాడు, నీవు ఆ పర్వతంతో విలీనం అవుతావు అని చెప్పారు. ఆదిశేషుని పడగ భాగంలో శేషాద్రి శ్రీ మహావిష్ణువు వెలిశారు. మధ్య భాగంలో అహోబిలం శ్రీ నరసింహ క్షేత్రం, తోక భాగంలో శ్రీశైల మల్లికార్జున స్వామి వెలిశారని పురాణాలు తెలిపాయి. త్రేతాయుగంలో మహాయజ్ఞం దేవతలంతా కలిసి పాల్గొన్న ఆ యాగంలో త్రిమూర్తులలో ఎవరు గొప్ప అన్న ప్రశ్న తలెత్తింది. ఈ సందేహాన్ని నివారించమని భృగుమహర్షికి బాధ్యత అప్పగించారు. మహర్షి ముందుగా కైలాసానికి వెళ్లాడు. ఆది దంపతులు శివపార్వతులు ఆనంద నృత్యంలో మునిగిపోయి మహర్షి రాకను గమనించలేకపోయారు. మహర్షి కోపంతో వారిని శపించి సత్యలోకానికి వెళ్లాడు. సత్యలోకానికి చేరిన మహర్షి తన మానసపుత్రుడైన బ్రహ్మ కూడా మర్యాద చేయకపోవడంతో కోపావేశంతో బ్రహ్మను శపించి వైకుంఠానికి బయలుదేరాడు. వైకుంఠానికి చేరిన మహర్షి శ్రీ మహావిష్ణువు యోగనిద్రలో ఉన్నాడని గమనించాడు. కోపంతో ఆయన గుండెలపై తన్నాడు. అయితే మహావిష్ణువు అపారమైన వినయంతో వజ్రంలా కఠినమైన నా గుండె మీ సున్నితమైన పాదానికి దెబ్బ తగిలిందా అని అడిగి భృగుమహర్షి కాలును తన ఒడిలో పెట్టి పాదంలోని కంటిని తొలగించాడు. మహర్షి అహంకారం నశించి తన తప్పును గ్రహించి శ్రీ మహావిష్ణువును క్షమాపణ కోరాడు. మహావిష్ణువు భృగువును క్షమించినా లక్ష్మీదేవి తనకు జరిగిన అవమానాన్ని మన్నించలేక వైకుంఠాన్ని విడిచిపెట్టింది. లక్ష్మీదేవి భూలోకానికి వెళ్లిపోవడంతో శ్రీ మహావిష్ణువు ఆమెను వెతుకుతూ శేషాద్రి పర్వతానికి వచ్చారు. ఆదివరాహుని అనుమతితో శేషాచలం మీద తన నిలయం ఏర్పాటు చేసుకున్నారు. వైకుంఠం నుండి వచ్చిన శ్రీ మహావిష్ణువు వరాహస్వామి అనుమతితో తిరుమల కొండలపై తపస్సు ప్రారంభించాడు. కాలక్రమేణా స్వామి చుట్టూ ఒక పుట్ట ఏర్పడింది. ఆ ప్రాంతంలో పశువుల కాపరి తన పశువులను మేపుతుండగా అతని మందలో ఒక ఆవు ప్రతిరోజు పుట్ట రంధ్రం వద్ద తన పొదుగు నుంచి పాలు జారవిడుస్తూ ఉండేది. రోజురోజుకు ఆ ఆవు ఇచ్చే పాలు తగ్గిపోవడంతో ఆ పశువుల కాపరి ఆ రహస్యాన్ని తెలుసుకోవడానికి ఒక రోజు దాక్కుని చూశాడు. ఆవు పుట్టమీద పాలు జారవిడుస్తూ ఉండటం చూసిన కాపరి కోపంతో కర్ర తీసుకుని పుట్టను బలంగా కొట్టాడు. కర్రతో కుట్టిన దెబ్బలు పుట్టమీదనే కాకుండా లోపల తపస్సు చేస్తున్న శ్రీమహావిష్ణువు తలమీద కూడా తగిలాయి. దెబ్బల వల్ల క్షతగాత్రుడైన స్వామి పుట్టను వదిలి సమీప ఆశ్రమానికి వెళ్లి వకుళాదేవి ఆశ్రయం కోరాడు. వకుళాదేవి శ్రీనివాసుడిని తన కుమారుడిగా చేరదీసింది. ఈ క్రమంలో స్థానిక రాజైన తొండమాన్ చక్రవర్తి కుమార్తె పద్మావతితో శ్రీనివాసుని వివాహం చేయాలని నిశ్చయించింది. శ్రీనివాసుని వివాహానికి దేవతలంతా చేరుకుని సందడి చేశారు. వివాహ ఖర్చుల కోసం స్వామివారు కుబేరుని నుండి అప్పు తీసుకున్నారు. ఈ రుణాన్ని తీర్చడానికి స్వామి భక్తుల ద్వారా కానుకలు, వడ్డీ వసూలు చేస్తూ వడ్డీ కాసుల స్వామిగా ప్రసిద్ధి చెందారు. తిరుమల కొండపై ఈరోజు మనం చూసే ఆలయ మహత్మ్యం ఎన్నో యుగాలుగా నిర్మితమై వందల ఏళ్ల చరిత్రను తనలో ఉంచుకుంది. పంతొమ్మిదవ శతాబ్దం చివరి వరకు తిరుమలపై శ్రీవారి ఆలయం మరియు హథీరాంజీ మఠం తప్ప వేరే నిర్మాణాలు ఉండేవి కాదు.
అప్పట్లో అడవి జంతువులు మరియు దొంగల భయంతో భక్తులు గుంపులుగా డప్పులు వాయిస్తూ గోవింద నామస్మరణ చేస్తూ కొండ ఎక్కేవారు. పద్దెనిమిది వందల డెబ్బైలో ప్రభుత్వం యాత్రికుల సౌకర్యార్థం కొండపైకి మెట్లు నిర్మించింది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఏర్పడిన తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఆ మెట్ల మార్గాన్ని అభివృద్ధి చేసింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఈ మెట్ల మార్గానికి పైకప్పు నిర్మించి భక్తుల సౌకర్యాన్ని మరింతగా పెంచారు. క్రీస్తుశకం ఆరు వందల పద్నాలుగులో పల్లవరాణి సామవై కాలంలో ఆనందనిలయం జీర్ణోద్ధరణ జరిగింది. విజయనగర సామ్రాజ్యం పతనానంతరం ఆలయం మహమ్మదీయుల ఆధీనంలోకి వెళ్ళింది. మహమ్మదీయులు మరియు మరాఠాల మధ్య గొడవల తరువాత పదిహేడు వందల నలభైలో మరాఠీ ప్రభువు ఆలయాన్ని స్వాధీనపరచుకుని స్వామివారికి అమూల్య ఆభరణాలు సమర్పించాడు. పద్దెనిమిది వందల ఒకటి నాటికి ఆలయం ఈస్టిండియా కంపెనీ ఆధీనంలోకి వెళ్ళింది. కానీ పద్దెనిమిది వందల నలభై ఒకటిలో ఆంగ్ల ప్రభుత్వం హిందూ మత సంస్థలలో జోక్యం చేసుకోకూడదని చట్టం చేసి ఆలయ నిర్వహణను మహంతులకు అప్పగించింది. మహంతుల తొంభై ఏళ్ల పాలన తరువాత పంతొమ్మిది వందల ముప్పై మూడులో అప్పటి గవర్నర్ ధర్మకర్తల మండలిని ఏర్పాటు చేసి ఆలయ నిర్వహణ బాధ్యతను వారికి అప్పగించారు. ఈ ఆలయ నిర్మాణం భారతీయ శిల్పకళకు అద్భుత నిదర్శనం. ఈ పవిత్ర ఆలయానికి బలమైన మూడు ప్రాకారాలు ఉన్నాయి. తూర్పువైపు ప్రధాన ప్రవేశ ద్వారం ఉంది. దీనిపై గల ఉన్నతమైన గోపురాన్ని పడికావలి గోపురం అని పిలుస్తారు. ఈ గోపురాన్ని దాటితే సంపంగి మంటపం కనిపిస్తుంది. పడమటి గోడ వద్ద శ్రీకృష్ణ దేవరాయలు మరియు అతని దేవేరులైన తిరుమలాదేవి, చిన్నాదేవి యొక్క లోహ విగ్రహాలు నిలుస్తాయి. వీటి సమీపంలో పద్దెనిమిది స్తంభాల రంగమంటపం మరియు తిరుమల మంటపం ఉన్నాయి. ఇక్కడ స్వామివారికి ఊంజల్ సేవ నిర్వహిస్తారు. నాలుగు కాళ్ల మంటపానికి ఎదురుగా తోడరమల్, అతని తల్లి మరియు ధర్మపత్ని విగ్రహాలు ఉన్నాయి. ధ్వజస్తంభానికి కుడివైపున శ్రీమహల్ ఉంటుంది. బంగారు పైపుతతో ఉన్న ధ్వజస్తంభం అనేక దేవతామూర్తులతో కళకళలాడుతోంది. తర్వాత విమాన ప్రదక్షిణ ప్రాకారం ఉంటుంది. ఇందులో వరదరాజుల ఆలయం, వంటగదులు మరియు బంగారు బావి ఉన్నాయి. పడమటి వైపున యజ్ఞశాల, వాహనాల మంటపం మరియు పల్లకీ గుడి ఉన్నాయి. ఇక్కడి నుండి మాత్రమే విమాన వెంకటేశ్వరుని దర్శనం కలుగుతుంది. స్వర్ణ ద్వారానికి రెండు వైపులా స్వామి ద్వారపాలకులైన జయ మరియు విజయుల విగ్రహాలు ఉంటాయి. ద్వారం దాటిన వెంటనే శయనమంటపం కనిపిస్తుంది. దాని పక్కనే రామార్ మంటపం ఉంది. దీనిని దాటిన వెంటనే స్వామివారి ఆరడుగుల దివ్యస్వరూపం మనకు సాక్షాత్కరిస్తుంది. ప్రధాన ఆలయంలో ఉన్న శ్రీవారి అర్చామూర్తి నల్లని రాతితో చెక్కబడి భక్తుల నేత్రానందం కలిగిస్తుంది. నాలుగు చేతులు కలిగిన ఈ విగ్రహం అత్యంత విశిష్టత కలిగినది. శ్రీవారు పై రెండు చేతులలో శంఖం, చక్రాలను ధరించి ఉంటారు.
దిగువన ఉన్న కుడి చేతిని వైకుంఠహస్తం లేదా వరదహస్తం అంటారు. ఈ హస్తం తన పవిత్ర పాదాల వైపు చూపిస్తూ భక్తుల కష్టాలకు పరిష్కారాన్ని సూచిస్తుంది. ఎడమ హస్తాన్ని కటిహస్తం అంటారు. ఇది స్వామివారి మోకాలుపై ఉంది. ఈ హస్తం విశ్రాంతి మరియు ధైర్యానికి చిహ్నం. మూల విరాట్ దిగువన కాటుకకమ అనే రజత విగ్రహం ఉంది. ఈ విగ్రహానికి ప్రత్యేకమైన అభిషేకాలు మరియు ఆచారాలు నిర్వహిస్తారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రక్కన ఉన్న స్వామి పుష్కరిణి భక్తుల నమ్మకాల కేంద్రంగా ఉంది. పుష్కరిణిలో స్నానం చేయడం ద్వారా మొండి జబ్బులు పోయి ముక్తి లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ పవిత్ర కోనేరులోనే స్వామివారి నిత్యాభిషేకం జరుపుతారు. ఇది వైకుంఠం నుంచి గరుత్మంతుడు స్వామి కోసం తెచ్చిన జలమని ప్రతీతి. పుష్కరిణి పక్కనే ఉన్న వరాహస్వామి ఆలయం తిరుమల దర్శనానికి తొలి అడుగు. ప్రతి భక్తుడు ముందుగా ఇక్కడ పూజలు చేసి స్వామివారిని దర్శించుకోవడం అనాదిగా పాటించే నియమం. తిరుమలలోని తీర్థాలు భక్తులకు ఆధ్యాత్మిక శాంతి కలిగిస్తాయి. ముఖ్యమైన తీర్థాల్లో తుంబుర తీర్థం, రామకృష్ణ తీర్థం, పాండవ తీర్థం, చక్రతీర్థం మరియు ఆకాశగంగా ప్రసిద్ధిగాంచాయి. భక్తుల మనోకోరికల్ని తీర్చే ఆ విశ్వాస సముద్రం ఏడుకొండలవాడి ఆరాధనకు సాక్ష్యంగా నిలుస్తుంది. ప్రతి ఒక్కరికి విశ్వాసం, భక్తి, ఆధ్యాత్మిక శాంతి అందించే ఈ పవిత్ర క్షేత్రం ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచింది. స్వామివారు అందించే అనుగ్రహం భక్తులందరికీ నిత్యం తోడ్పడుతుంది. గోవిందా గోవిందా అంటూ పిలిచిన ప్రతి క్షణం భక్తుల ఆత్మను శాంతింపజేస్తుంది.